అమ్మమ్మ ఊరికి తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మా తాతగారు నిజానికి ఎక్కడ ఉన్నా ఈరోజు వారు తప్పకుండా వారి ఆత్మ తప్పకుండా సంతోషిస్తుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నా ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టమైన ఊరు కొదురుపాక ఎంతో ఎప్పుడు ప్రతి సందర్భంలో ఇక్కడికి తీసుకొచ్చేది మమ్మల్ని అందరినీ మనవలు మన్వరాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చేది అట్లాంటిది వారి జ్ఞాపకార్థం మా అమ్మమ్మ జ్ఞాపకార్థం ఇక్కడ ఇవాళ బడి ఘట్నం ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటా ఉండే అన్న మరి అమ్మని తీసుకురాలేకపోయిన వాళ్ళు అమ్మ కొద్దిగా రాలేదు రాలేకపోయింది కానీ మా మామన్ పంపించింది కాబట్టి తప్పకుండా నాకైతే నాకైతే నమ్మకం ఉంది ఆ తాతగారి ఆత్మ ఎక్కడ ఉన్నా అమ్మమ్మ గారి ఆత్మ ఎక్కడున్నా తప్పకుండా వారు ఇస్తారని చెప్పి అనుకుంటూ ఇంకా ఏదైనా బడికి కానీ కొదురుపాక ఊరికి కానీ కావాలి అంటే సరిగాలనే ప్రభుత్వం లేకపోవచ్చు కానీ తప్పకుండా నా వ్యక్తిగతమైన ఒక మన్మడుగా కుదురుపాక మన్మడుగా ఎల్లవేళలా కుదురుపాకకు అండగా ఉంటాననే మాట కూడా తెలియజేస్తూ తప్పకుండా మళ్ళొకసారి ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి అధికారులకి పిల్లలకి ఉపాధ్యాయులకి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు ధన్యవాదాలు గుడి కూడా తప్పకుండా పూర్తి చేసి గుడి కూడా పూర్తి చేసి మళ్ళొక రోజు ఇట్లా నూకుడు దబ్బులు లేకుండా వేసుకుందాం ఆ ఒక్క రోజు నూకుడు దబ్బులు లేకుండా రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి గుడి అంటే దేవుడి పండుగ కాబట్టి ఆ రోజు మంచిగా సఖ్యతగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ ఆ రోజు గుడి కట్టిన రోజు రోజులందరికీ భోజనం పెట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తూ గోవ మీరు పెడతారని నేను పెట్టాను